విజయ్ దేవరకొండ హీరోగా గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో తెరకెక్కిన కింగ్డమ్ సినిమా జూలై ముప్పై ఒకటిన విడుదల కానుంది. ఈ చిత్ర నిర్మాత నాగవంశీ తాజాగా తన గత సినిమాల గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
విజయ్ దేవరకొండ నటించిన కింగ్డమ్ సినిమా విడుదలకు సిద్ధమవుతోంది. నిర్మాత సూర్యదేవర నాగవంశీ ప్రమోషన్లలో బిజీగా ఉంటూ తన గత చిత్రాల గురించి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. లక్కీ భాస్కర్ వసూళ్లు ఆశించిన స్థాయిలో రాలేదని, గుంటూరు కారంపై వచ్చిన ట్రోల్స్ అర్థం కాలేదని తెలిపారు. అలాగే రణరంగం సినిమాలో శర్వానంద్కు వయసైన పాత్ర ఇవ్వడం తప్పిదమని, రవితేజ లాంటి వారు చేస్తే హిట్ అయ్యేదేమోనని అన్నారు. ఆదికేశవ విషయంలోనూ తప్పు జరిగిందని, దాన్ని సరిదిద్దే ప్రయత్నం విఫలమైందని ఒప్పుకున్నారు. ఈ రెండు సినిమాలు తన కెరియర్లో ఖరీదైన పాఠాలని చెప్పిన నాగవంశీ నిజాయితీగా మాట్లాడి సినీ వర్గాల్లో ప్రశంసలు అందుకుంటున్నారు. కింగ్డమ్తో ఈ తప్పులను సవరించుకుంటారని అభిమానులు ఆశిస్తున్నారు.
యంగ్ హీరో నిఖిల్ మల్టీప్లెక్స్లలో స్నాక్స్ ధరల దోపిడీపై గట్టిగా స్పందించారు. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
మల్టీప్లెక్స్ థియేటర్స్లో సినిమా టికెట్ ధరల కంటే స్నాక్స్ ఖర్చులు ఎక్కువగా మారాయని హీరో నిఖిల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రెండు వందల తొంభై ఐదు రూపాయల టికెట్ ధరతో పోలిస్తే పాప్కార్న్ ధర మూడు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయల వరకు, వాటర్ బాటిల్ వందకి అమ్ముతున్నారు. మరి ఈ ధరలు మధ్యతరగతి కుటుంబాలను థియేటర్స్లకు రాకుండా చేస్తున్నాయి. పిల్లల కోసం తప్పనిసరిగా స్నాక్స్ కొనాల్సి రావడంతో తల్లిదండ్రులు సినిమాకు వెళ్లేందుకు ఆలోచిస్తున్నారు. నిఖిల్ ట్వీట్తో ఈ సమస్యపై మరోసారి చర్చ జరుగుతోంది. క్యాంటీన్ ధరలపై ఇండస్ట్రీ పెద్దలు దృష్టి సారించాలని నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. చిన్న, మధ్యస్థాయి సినిమాలకు ఈ ధరలు పెద్ద సవాల్గా మారుతున్నాయి. అధిక ధరలతో మల్టీప్లెక్స్ల ఆదాయం తగ్గే ప్రమాదం ఉందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు.
ప్రముఖ దర్శకుడు శేఖర్ కమ్ముల మరోసారి ప్రేమ పాఠాలు చెప్పేందుకు సిద్ధమవుతున్నారు. కుబేరా విజయం తర్వాత కొత్త ప్రాజెక్టుపై అందరి దృష్టి నెలకొంది.
ఫీల్ గుడ్ సినిమాల మాంత్రికుడు శేఖర్ కమ్ముల తాజాగా కుబేరాతో బాక్సాఫీస్ వద్ద సత్తా చాటారు. నాగార్జున, ధనుష్, రష్మిక మందన నటనతో ఈ చిత్రం వంద కోట్ల క్లబ్లో చేరింది. ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ అవుతోంది. ఈ విజయం నేపథ్యంలో శేఖర్ తన తదుపరి చిత్రాన్ని నానితో ప్లాన్ చేస్తున్నారని సమాచారం. అయితే నాని ఇతర ప్రాజెక్టుల కారణంగా ఈ సినిమా కాస్త ఆలస్యం కానుంది. ఈ గ్యాప్ లో శేఖర్ మరో అందమైన ప్రేమ కథను సిద్ధం చేసుకున్నారట. కొత్త నటీనటులతో ఈ చిత్రం రూపొందనుందని, ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా జరుగుతున్నాయని తెలుస్తోంది. ఈ కొత్త ప్రేమ కథ గురించి పూర్తి వివరాల కోసం అధికారిక ప్రకటన కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు.